ఒకటిగా నటించడమే కాదు, ఇకపైన ఒకటయ్యామా అంటూ అందరికీ సర్ప్రైజ్ చేస్తూ వచ్చేసిన Nikhil Kavya జంట. అయితే నిఖిల్ విడిపోవడానికి కారణాలు ఎన్నున్నప్పటికీ కూడా కలిసి ఉండడానికి మాత్రం ప్రేమ ఒకటే సరిపోతుంది అంటూ కావ్య వద్దంటున్న తన వెంటే తిరుగుతూ అందరినీ ఎంతగానో అమర ప్రేమికుల్లా ఆకట్టుకుంటూ వస్తున్నాడు. అయితే ఇప్పటికే చిన్ని సీరియల్లో కావ్య నటిస్తున్న సీరియల్ లోపలికి నిఖిల్ అయితే ఒక పోలీస్ ఆఫీసర్గా ఎంటర్ అవుతూ వచ్చేశారు. దీనికి ప్రధాన పాత్ర వహిస్తూ వచ్చేసింది కూడా ప్రొడ్యూసర్ అండ్ డైరెక్టర్స్ అనే చెప్పాలి. ఇక నిఖిల్ కావ్యాల్ని ఎలా అయినా కలిపి భాగంగా ఇక నిఖిల్ని ఏకంగా చిన్ని సీరియల్లో వన్ ఆఫ్ the మెంబర్గా అయితే మార్చేశారు. ఇక ఈ సీరియల్లో నటించాక కావ్య ఖచ్చితంగా ఇంకా నిఖిల్తో మాట్లాడాల్సిందే. ఇక మాటలే కాదు, రాకపోకలు కూడా మొదలైపోతూ వచ్చేసాయి. ఇక నిఖిల్ అంటే కావ్య మదర్కి ఎంతగానో ఇష్టమంట. ఆ విషయం ఎన్నో సందర్భంలో కావ్య తన బ్రాడ్కాస్ట్లో షేర్ చేసుకుంటూ వచ్చింది. ఇక కావ్య తన మదర్ని సంతోషపెట్టేందుకు ఏమైనా చేస్తూ ఉంటుంది. అలా నిఖిల్తో మాట్లాడేందుకు ఏమాత్రం వెనకడుగు వేసే అడిగేలేదు అని చెప్పచ్చు ఇక కావ్య మదర్ కోసం. అలా వీరిద్దరూ మళ్ళీ ఒకటయ్యారు లేదా అనుకో కన్ఫ్యూజన్లో ఉంటే ఇప్పుడు ఏకంగా నిఖిల్ కావ్యాలకు సంబంధించిన కొన్ని హల్దీ ఫంక్షన్ ఫొటోస్ అందరినీ ఆకట్టుకుంటూ ఉన్నాయి. ఆ హల్దీ ఫొటోస్లో అయితే ఈ జంట ఎంతో అందంగా కనిపించడమే కాదు, కావ్య అయితే ఎంతో చూడముచ్చటగా కూడా ఉంది. అయితే వీరిద్దరూ రియల్గా హల్దీ వేడుకలు జరుపుకున్నారా లేదంటే రియల్ లైఫ్లో జరుపుకున్నారా అనేది ఒక క్లారిటీ లేకుండా పోయింది. ఇక చిన్ని సీరియల్లో వన్ ఆఫ్ the shoot అయితే అభిమానులకి నిరస నిరాశ మిగులుతుందని చెప్పచ్చు. ఏది ఏమైనా ఈ జంట మళ్ళీ ఒకటిగా ఇలా కనిపించి హల్దీ ఫొటోస్తో అందరినీ ఆకట్టుకుంటూ రావడంతో బెస్ట్ కామెంట్స్ని అందిస్తూ ఇదంతా నిజం కావాలి అంటూ క్రేజీగా తెలియజేసుకుంటూ ఉన్నారు. ప్రస్తుతం ఆ ఫొటోస్ని మా వీడియో రూపంలో మీరు ఇప్పుడు చూసేయండి.